హాయ్ ఫ్రెండ్స్, ఏంది ఇక్కడ కూర్చున్నారు అనుకుంటున్నారు మీరు? కాదు ఫ్రెండ్స్, మేము మీషోలో యూట్యూబ్ స్టాండ్ బుక్ చేసాం ఫ్రెండ్స్. చూసారా, ఎప్పుడెప్పుడు వచ్చిద్దని చెప్పి అనుకుంటున్నాం. ఇది ఈ స్టాండ్ ఇవాళ వచ్చింది ఫ్రెండ్స్. ఇది మనం ఎట్ట వాడాలి, కొత్తగా ఛానల్ పెట్టుకున్న వాళ్ళకి యూజ్ఫుల్ వీడియో ఫ్రెండ్స్. మీరు స్కిప్ చేయకుండా మా వీడియోని చూడండి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, ఇది స్టాండు ఒకటి తీసుకోవాలి ఫ్రెండ్స్. దీనికి మూడు లెగ్స్ ఇస్తాడు ఫ్రెండ్స్. ఇదేమో అడ్జస్ట్మెంట్, ముందుకి వెనక్కి. ఇది ఎంత హైట్ కావాలంటే అంత హైటు మనం లేపుకోవచ్చు. మొత్తం రెండు అడుగులు ఉండిద్ది ఫ్రెండ్స్, టూ ఫీట్ ఉండిద్ది. మనం ఫోను రెండు క్లిప్పులు ఇస్తాడు. ఇక్కడ ఫోన్కి ఏం డ్యామేజ్ కాకుండా లబ్బర్స్ లబ్బర్స్ ఇస్తాడు ఫ్రెండ్స్, బాగా సపోర్ట్ ఉండడానికి. ఈ ఫోన్ని మనం ఇట్లా పెట్టుకుని ఇది టైట్ చేసుకుంటే సరిపోయింది ఫ్రెండ్స్. ఇట్లా పెట్టుకోవచ్చు. దీనికి వెనక చూపి అమ్మ, ఇక్కడ ఒక స్విచ్ ఉండిద్ది ఫ్రెండ్స్. ఈ బటను టూ లైటింగ్స్ వస్తాయి, టూ స్టెప్స్ ఇస్తాడు, ఫుల్ లైట్ ఫుల్. చూసారా? ఇది మనం కరెంట్ లేనప్పుడు కూడా కమ్మగా వీడియోలు, షార్ట్ వీడియోస్ తీసుకోవచ్చు. ఇంకో పొజిషన్ చెప్తాను చూడండి ఫ్రెండ్స్. ఇట్లా స్టడీగా పెట్టాం కదా ఫ్రెండ్స్, ఇట్లా మనం అడ్డానికి కూడా అడ్డం ఇటు పెట్టుకోవచ్చు ఫ్రెండ్స్. ఇట్లా పెట్టుకుని మనం సెల్ఫీ తీసుకోవచ్చు. చూసారా? చూసా అమ్మాయి? ఇదేందో తెలుసా ఫ్రెండ్స్, బ్లూటూత్ కనెక్షన్ ఇచ్చుకుని మనం దూరం పోయి రిమోట్ టైప్లో ఆన్ చేసుకోవచ్చు ఫ్రెండ్స్. ఇది చూసారా? ఇది ఇది ఎట్టా యూజ్ చేయాలనేది కూడా దీని గురించి కూడా చెప్తా. మా చా మా వీడియో స్కిప్ చేయకుండా చూడండి, మొత్తం మీకు అర్థమయ్యేటట్టు నీట్గా చెప్తాను ఫ్రెండ్స్. దీన్ని మీరు ఇట్లా పట్టుకొని ఇట్లా లాగేసి ఇది వచ్చేసింది ఫ్రెండ్స్. ఇది దీనికి ఒక అడాప్టర్, మనం సెల్ ఫోన్ వాడుకుంటున్నా అలాంటి అడాప్టర్ ఒకటి తీసుకోండి. ఈ వైరు స్టాండ్తో పాటే వచ్చింది ఫ్రెండ్స్. దీంట్లో పెట్టేసి ఇదిగోండి ఛార్జింగ్ పిన్, ఇది దీనికి గుచ్చుకోండి, వచ్చి దీంట్లో పెట్టండి ఫ్రెండ్స్. ఇదిగోండి ఇట్లా లైట్ వెలిగింది, ఛార్జింగ్ అవుతా ఉంది. ఇది ఛార్జింగ్ ఫుల్ అయిపోయినాక ఆ లైట్ ఆగిపోయింది ఆటోమేటిక్గా. సరేనా ఫ్రెండ్స్? ఇది ట్యాప్ ట్యాప్ చేయడం వలన ఇది పోయే అవకాశాలు కూడా ఉంటాయి ఫ్రెండ్స్. ఇదిగోండి ఇట్టగైనా ఛార్జింగ్ పెట్టుకోవచ్చు. చూసారా ఏమ్మాయి, చూసావా? ఇట్టగానే పెట్టుకోవచ్చు. అది ట్యాప్ ట్యాప్ చేయడం వలన ఈ క్లిప్పులు ఇరిగిపోతాయి ఫ్రెండ్స్. డైరెక్ట్గా ఇట్టాగే పెట్టుకోండి ఫ్రెండ్స్. ఛార్జింగ్ అట్లా పెట్టుకోండి, ఛార్జింగ్ అయితే అయిపోయినాక తీసేసేయండి. ఈ లైట్ ఆగిపోయింది ఆటోమేటిక్గా ఛార్జింగ్ ఫుల్ అయిపోయినాక. దీని లెగ్స్ వచ్చి త్రీ లెగ్స్ వస్తాయి. ఇట్లా పెట్టుకోవచ్చు, ఇట్లా పెట్టుకోవచ్చు, ఇట్లా పెట్టుకోవచ్చు. ఈ క్లిప్పులు మాత్రం ఇట్లా ఓపెన్ చేసుకోవాలి. ఓపెన్ చేసుకుని మనం ఫోన్ ఇట్లా పెట్టుకోవచ్చు. ఇప్పుడు దీని గురించి చెప్తాను ఫ్రెండ్స్ మీకు, ఇది ఎట్ట వాడాలనేది. ఇట్లా ఓపెన్ చేసుకుని దగ్గర అమ్మాయి బ్లూటూత్ ఆన్ చేసుకోండి. మీరు ఆన్ చేసుకుని దీని మీద నొక్కి పట్టుకోండి. నొక్కి పెట్టుకుంటే సెల్ఫీ ఉంది చూసారా, దీన్ని అట్లా నొక్కితే చాలు. చూసారా, ఆన్ అవుతుంది. నొక్కి ఇప్పుడు ఫోటో కదా, ఇది కూడా ఆన్ చేసి పట్టుకోండి ఫ్రెండ్స్. ఆన్ చేస్తే ఈ స్విచ్ ఆన్ అయిపోయింది ఆటోమేటిక్గా. డివైజ్ ఆన్ అవుతుంది ఫ్రెండ్స్, చూసారా? డివైజ్ ఆన్ అయినాక మనం వీడియో కానీ ఫోటో కానీ దూరం నుంచి దీంతో మనం ఆన్ చేసుకోవచ్చు, ఆఫ్ ఆన్. ఫ్రెండ్స్, ఇది వచ్చి బ్లూటూత్ రిమోట్ ఫ్రెండ్స్. మనం ఫోటోలు ఎంత తీసుకోవాలన్నా దూరం నుంచి తీసుకోవచ్చు ఫ్రెండ్స్. ఫోటోలు కానీ వీడియోలు కానీ లైవ్ కానీ ఏదైనా సరే ఆన్ చేసుకోవచ్చు దీంట్లో మనం. దీంట్లో బ్లూటూత్లోకి పోయింది ఫ్రెండ్స్. బ్లూటూత్లో పోయి ఆన్ చేసి పట్టుకోండి, బ్లూటూత్ అని చెప్పి చూపించిద్ది. దీన్ని ఆన్ చేయండి. ఆన్ చేస్తే ఆన్ అయిపోయింది చూసారా ఫ్రెండ్స్. దీంట్లో సెల్ఫీ అని ఉండిద్ది, దీన్ని నొక్కి పట్టుకోండి. దీన్ని కూడా ఆన్ చేయండి ఫ్రెండ్స్. దీన్ని గట్టిగా ఆన్ చేసి పట్టుకుంటే సిగ్నల్ లైట్ వచ్చింది చూసారా ఫ్రెండ్స్, లైట్ కొట్టుకుంటా ఉంది. ఇప్పుడు దీన్ని సెల్ఫీ నొక్కండి, అయిపోయింది చూసారా ఫ్రెండ్స్ సెల్ఫీ. ఇప్పుడు మాత్రం మీరు వీడియోలోకి పోండి. పోయి ఇప్పుడు నేనే ఇటు ఉంటాను చూడండి ఫ్రెండ్స్. ఇదిగోండి వచ్చింది చూసారు ఫోటో వచ్చిందా? మళ్ళా వీడియో కావాలంటే వీడియో చూసారా? ఇది నొక్కితే చూసా ఆన్ అయిపోయింది చూసారా? ఆన్ అయి వస్తుంది చూసారా? మళ్ళీ ఆఫ్ చేసుకోవచ్చు మనం, అయిపోయింది. ఇంతే రిమోట్. ఇదే మన చేతుల్లో ఉంటే అంత దూరం పోయినా ఆన్ అయింది, ఆన్ అయింది. మళ్ళా ఆఫ్ చేసుకోవచ్చు. వీడియో కావాలంటే వీడియో, మనం ఫొటోస్ కావాలంటే ఫొటోస్. ఇప్పుడు ఫోటోలోకి పోదాం.
చూడండి ఫోటో ఎట్ట పడిద్దాం, పడిల్లా ఇది ఎట్టా వచ్చింది ఫ్రెండ్స్. మీరు కూడా యూట్యూబ్ స్టాండ్ కొనుక్కోండి, ఆర్డర్ పెట్టి తెప్పించుకోండి. మీకు ఒకరు మనం పట్టుకోవాల్సిన పని లేదు, మనం షార్ట్ వీడియోలు తీసుకోవచ్చు, వీడియోలు తీసుకోవచ్చు, అన్నీ తీసుకోవచ్చు. ఇదిగోండి, ఇది వచ్చి దీంట్లో ఈ రిమోట్ దీంట్లో పెట్టుకోవచ్చు, దీంట్లో ఉండిద్ది ఫ్రెండ్స్. ఇదిగోండి, ఇది వచ్చి వెనకాల బటన్ ఇస్తాడు, ఒకసారి నొక్కితే లైట్ లైట్గా వచ్చింది, రెండోసారి ఫుల్గా వచ్చింది లైటింగు. లైట్ ఫుల్ రెండు ఉంటాయి, ఫుల్గా వెలిగేది ఒకటి ఉంటుంది, లైట్గా స్లోగా వెలిగేది ఒకటి ఉంటుంది. చూడండి ఫ్రెండ్స్, ఇది ఇట్లా మడుచుకొని చూసారా, సింపుల్గా అట్లా తీసుకోవచ్చు. లేకపోయినా ఇదిగోండి ఇట్లా పట్టుకొని మనం బండి మీద పోయినప్పుడైనా ఇట్లా తీసుకోవచ్చు. చూసారా, ఇట్లా వాడుకోవచ్చు. బండి మీద పోయినప్పుడు మనం ఇది పడిద్దని భయం లేదు ఫ్రెండ్స్, పడదు, గట్టిగా ఉంటుంది, స్టాండర్డ్. ఇదైతే బాగుంది ఫ్రెండ్స్, మీరు కూడా తెప్పించుకోండి. స్టాండు లైవ్ తీసుకోవచ్చు, షార్ట్ వీడియోలు తీసుకోవచ్చు, బాగుండిద్ది ఫ్రెండ్స్. మనం ఒక్కళ్ళమే తీసుకోవచ్చు, మనిషితో పని లేదు. చూసారా, మొత్తం టూ ఫీట్స్ వచ్చింది. దీని లెగ్గులు చూసారా ఫ్రెండ్స్, త్రీ లెగ్స్ ఇస్తాడు. ఎట్ట కావాలంటే అట్ట డౌన్ చేసుకోవచ్చు, హైట్ పెంచుకోవచ్చు. దీన్ని ఛార్జింగ్ పెట్టుకోవాలంటే ఈ పిన్ ఇస్తాడు ఫ్రెండ్స్, సన్న పిన్ను. ఈ స్విచ్ ఆఫ్ చేసేసి మీరు ఇట్లా ఛార్జింగ్ పెట్టుకుంటే అట్లా లైట్ వెలిగింది. మీరు కూడా తెప్పించుకోండి ఫ్రెండ్స్. దీని రేటు నేను
డిస్క్రిప్షన్లో పెడతాను ఫ్రెండ్స్.
మీరు చూసి మీరు కూడా తెప్పించుకోండి. అంతే ఫ్రెండ్స్, నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి.
సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. బాయ్ ఫ్రెండ్స్. అందరు తెప్పించుకోండి ఫ్రెండ్స్. కొత్తగా ఛానల్ పెట్టుకున్న ప్రతి ఒక్కరు ఈ స్టాండ్ తెప్పించుకోండి, అందరికి బాగా యూజ్ఫుల్ అయింది ఫ్రెండ్స్. రేటు కూడా తక్కువగానే ఉండిద్ది, అది కూడా చెప్తాను ఫ్రెండ్స్ మీకు. బాయ్ ఫ్రెండ్స్. మా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. బాయ్.